హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం యూట్యూబర్స్ హవా నడుస్తున్నట్టుగా మనకు పాజిటివ్ వైబ్సే కనిపిస్తున్నాయి. ఎందుకంటే యూట్యూబర్స్ ఈ మధ్యన చాలా విపరీతంగా పెరిగారు. అలాగే వాళ్ళు టాలెంట్ నిరూపించుకోవడానికి కూడా రోజుకొక టాలెంట్ చూపించడానికి షార్ట్ ఫిల్మ్స్ అవ్వచ్చు, లేకపోతే స్టాండప్ కామెడీస్ అవ్వచ్చు. సో ఈ తరహాలో ప్రసాద్ బెహరా గారు ఏదైతే రీసెంట్గా మనకి కమిటీ కుర్రాళ్ళ పేరుతో వచ్చిన సినిమా అయితే ప్రతి ఒక్కరు కూడా యాక్సెప్ట్ చేశారు. కాన్సెప్ట్ కానీ లేకపోతే వినోదభరితంగా చాలా ఇంట్రెస్టింగ్గా తీసిన మూవీ. అయితే ఇప్పుడు సడన్గా ప్రసాద్ బెహరా గారు అరెస్ట్ వెనుక కారణాలేంటి, అసలు జరిగిన విషయాలు, వాస్తవాల గురించి మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి ఆ విషయాలు ఏంటో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రజెంట్ యూట్యూబర్స్ అయితే బాగా యాక్టివ్గా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షార్ట్ ఫిల్మ్స్ తీయటం, సో కొంచెం ఫేమ్ వచ్చిన తర్వాత ఏదో ఒక చిన్న సినిమాలో చేయాలన్నట్టుగా, అదృష్టం కొద్దీ ప్రసాద్ బెహరా గారికి చిన్న సినిమానే కానీ బాగా మంచి పేరు వచ్చే సినిమాలో ఛాన్స్ దక్కింది. అది కూడా మెగా ఫ్యామిలీ గారి ఇంట్లో క్రియేట్ అయినటువంటి ఒక బ్యానర్ పైన. సో మంచి అవకాశాలు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్న ఈ తరుణంలో ఆయన అరెస్ట్ అనేది ఒక సడన్గా ఒక బ్రేకింగ్ లాగా అయింది. సో ఏమండి అసలు విషయం ఏంటి, ఏం జరుగుండొచ్చు?
ప్రసాద్ బెహరా గారు అరెస్టు, పద్నాలుగు రోజులు రిమాండు అని వార్త వైరల్ అవుతుంది. విషయం ఏంటంటే, ఆయన ప్రసాద్ బెహరా అనే వ్యక్తి మంచి యూట్యూబ్లో కామెడీ ట్రాక్స్ చేసే కొన్ని ఏవో ఏదో ఉంది, దాని పేరు గుర్తు రావట్లేదు.
కామెడీ అని
చాలా అది రెండు మూడు సీజన్స్ కూడా వచ్చేది దాంట్లో. అంటే ఆయన టైమింగ్ ఎలా ఉంటుందంటే, క్యాజువల్గా మన పక్కన ఎవడో జస్ట్ మాట్లాడుతూ వెళ్ళిపోతున్నట్టు ఉంటుంది తప్ప ఏదో షార్ట్ ఫిల్మ్ తీసినట్టుగా ఉండదు. ఈవెన్ ఏదో వాళ్ళు మాట్లాడుకుంటే కెమెరా రన్ చేస్తున్నారు అన్నట్టే ఉంటుంది తప్ప షార్ట్ పెట్టి కెమెరా తీశారు అన్నట్టుగా ఉండదు. అంత ఫెమిలియర్ ఆయన.
న్యాచురలిస్టిక్గా ఉంటుంది.
నాకు ఎలా తెలిసిందంటే, కమిటీ కుర్రాల్లో అందరూ కుర్రవాళ్ళు ఉంటారు, ఒక్కడు మాత్రం పెద్దోడా పెద్దోడు అంటారు. వీళ్ళకన్నా కొంచెం వయసులో పెద్దవాడు, వాడు వయసు చదువు అబ్బక అక్కడికి అలా ఊర్లోనే ఉండిపోతాడు, వీళ్ళతో కలిసి తిరుగుతుంటాడు. అది క్యారెక్టర్. కానీ అందరి దృష్టిని అట్రాక్ట్ చేసేలాగా ఉంటుంది ఆయన యాక్షన్. అట్లాంటి ఎవరబ్బాయి బాగానే చేశాడు అనిపిస్తే అప్పుడు చెప్పే లేదు ఈయన యూట్యూబ్లో మంచి ఫాలోయింగ్ ఉందంటే అప్పుడు చూశాను ఆయన వీడియోస్ అవి. సో అటువంటి వ్యక్తి ఒక అమ్మాయి, మనం పేరు అనవసరం, నిర్భయ అనుకుందాం కాసేపు. సో ఆమె ఓపెన్గా చెప్పింది, ఇట్లా ఆయన నన్ను కెలుకుతున్నాడు, అదే వేరే యాంగిల్లో చూస్తున్నాడు అన్నట్టుగా. సో మరి ఆమె దగ్గర ఏ ఆధారాలు ఉన్నాయో వాళ్ళు కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అంటే ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కువగా నడుస్తున్నాయి. అంటే నాకు ఎప్పుడూ ఒక డౌట్ ఉంటుంది ఏంటంటే, ఒక కుక్క కరిచిందని న్యూస్ వచ్చింది అనుకోండి, ఇంకా అక్కడికి ఒక పదిహేను వారం పదిహేను రోజుల వరకు పలానా దగ్గర కుక్క ఎందుకు కలిచింది ఇదే న్యూస్ వస్తుంటుంది. అంటే అది జరిగిన తర్వాత దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారా, దృష్టి పెడతారా, లేదా అది విన్నాక ఆ కుక్కలు కూడా ఆ వార్త విని అరే మన అక్కడ పలానా ఊళ్ళో మన ఫ్రెండ్ ఒకటి కరిచాడు రా, మనం ఇక్కడ కరుద్దానని చెప్పి కుక్కలు ఏమైనా ఆలోచిస్తాయా అని అనిపిస్తుంది అని నాకు కొన్ని డౌట్స్ వస్తుంటాయి.
ఫేమస్ అయ్యాము.
అలాగే మధ్యకాలంలో వరుస అనమాట, యూట్యూబర్లని ఈ ఇండస్ట్రీలో ఉండే వాళ్ళు వీళ్ళు, జానీ మాస్టర్ ఒక ఇష్యూ అయింది, తర్వాత ఆయన ఎవరు షణ్ముఖ్ యూట్యూబర్ ఆయన ఒకడు, తర్వాత ఎవరు హర్ష సాయి, ఆయన మీద కూడా ఒక అమ్మాయి ఎలాగే ఏదంటే ఆయన పరారైపోయాడు, ఆయన ఆయన అనుచరులు కూడా అరెస్ట్ చేశారు.
అవును, అది చాలా పెద్ద విషయం.
నాకు తెలిసిన మిత్రుడు కూడా ఒకడు ఉన్నాడు, సిఐడి వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడం గట్రా చూసాం. సో ఇట్లాగా ప్రతిదీ కూడా ఎలా జరుగుతుందంటే వీళ్ళు వైపు పుట్టే ఆరోపణలు ఏంటంటే, ఇప్పుడు ఆ శేఖర్ బాషా ఆయన కూడా మీరు చెప్పి చూశారు లేదు, రాజ్ తరుణ్ కూడా, రాజ్ తరుణ్ మీద కూడా ఒక అమ్మాయి మా ఇద్దరికి మ్యారేజ్ అయింది అని కూడా, జానీ జానీ మాస్టర్ ఎలాగ పాపం ఫోక్సో అది పెద్ద ఇష్యూ.
అవును, జానీ మాస్టర్
రాజ్ తరుణ్ అయితే ప్రూవ్ ఏం కావలేదు, మాట్లాడుకున్నారు మాట్లాడుకున్నారు ఆఖరికి మర్చిపోయాం ఏం జరిగింది అనేది. సో ఇప్పుడు ఆ రాజ్ తరుణ్ అంశంలో శేఖర్ బాషా గారు కూడా లైవ్లో మన బిగ్ బాస్కు వచ్చారు మొన్న శేఖర్ బాషా గారు, ఆయన కూడా మాట్లాడడం, ఆవిడ నిజంగా కొట్టడానికి వెళ్ళడము, చాలా ఇష్యూస్ ఇవన్నీ చూసాం మనం. అంటే ఇవి నిజంగా ఆరోపణల వాస్తవాలా అనేది తెలియదు. ఒకటి, ఒక వ్యక్తి ఎదుగుతున్న క్రమంలో వాడి ఎదుగుని ఎదుగుదలను చూసి తట్టుకోలేకో, లేదా గతంలో వాడు మనల్ని ఇంత ఎంత హీనంగా చూశాడు కాబట్టి ఇప్పుడు ఎదుగుతున్నాడు, ఇప్పుడు సరిగ్గా దెబ్బ కొట్టాలనే ఉద్దేశము, లేదా పైశాచిక ఆనందం కొంత ఉంటుంది, వాడిని ఎలాగైనా కిందకి లాగేయాలి, ಇಲ್ಲಿ కప్పల కథలాగా ఒకడు వెళ్తుంటే ఇంకో కప్ప లాగేస్తూ ఉంటుందట కదా. ఇవన్నీ కాదు డబ్బుల కోసం ఇవన్నీ ఇలా చేస్తారన్నా కూడా చెప్పలేం. ఇవాళ రేపు ప్రతీది కూడా నిర్భయ చట్టాలు వచ్చిన తర్వాత చాలా స్ట్రిక్ట్ అయ్యాయి. అయినప్పటికి కూడా రివర్స్ ర్యాగింగ్ జరుగుతుందని కూడా మనం కొన్ని వార్తలు విన్నాం. రీసెంట్గా ఒక బెంగళూరు ఆయన మీరు చూసే ఉంటారు,
టాకీ
సూసైడ్ చేసుకున్నాడు.
ఎస్
ఆ భార్య బావమరిది అత్త టార్చర్కి పోలీసులు వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు. అంటే ఏది వాస్తవం అనేది మనం చెప్పలేకపోతున్నాం. సో ఇక్కడ ఈ బెహరా ప్రసాద్ అనే వ్యక్తికి కూడా ఒక అమ్మాయిలకి అరెస్ట్ చేసింది చేసిందంటే ఏడు ఖచ్చితంగా ప్రూఫ్స్ ఉండినే ఉండి ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ప్రతి రంగంలో ఇవి ఉన్నాయి, మొదటి నుంచి ఉన్నాయి.
ఎస్
మొదట్లో కొంతమంది ఓపెన్ అవ్వలేక అలాగ పాపం బాధను దిగమింగి కుటుంబం కోసమో కెరియర్ కోసమో తపన పడి చేసిన వాళ్ళు ఉన్నారు.
అవును.
హే ఇది మా ఆత్మాభిమానం చంపుకొని ఈ పని చేయలేనని చెప్పి రోడ్డు ఎక్కిన వాళ్ళు ఉన్నారు.
కానీ కొన్ని కొన్ని సినిమాలు కూడా వచ్చినాయి కదండి, ఎంత ఒకే ఒక్క ఛాన్స్ అంటూ వచ్చారు, ఎంత దారుణంగా.
ఎస్ ఎస్ ఖడ్గం సినిమాలో చాలా బాగా చూపించాడు కృష్ణవంశీ గారు, ఒక్క ఛాన్స్ చాలా వరకు రి
అంటే సినిమా గురించి అనే కాదు, చాలా వరకు కొన్ని విషయాలు వాస్తవంగా కూడా మనకి జానీ మాస్టర్ గారి విషయంలో కూడా కొన్ని వచ్చే ఏందనేది తర్వాత విషయం.
అవును అవును ఇప్పుడు జానీ మాస్టర్ విషయంలో కూడా వచ్చినా కానీ ఎప్పుడో పోక్సో చట్టం అంటే మైనర్ బాలికని, మరి మైనర్ దాటి ఆమె ఐదేళ్ళు అయిందంట. మరి అప్పుడు ఐదేళ్ళ కింద జరిగింది, ఇప్పుడు ఆవిడ బయటకు పెట్టడం ఏంటి?
అదే
దాన్ని వీళ్ళు ఇప్పుడు సీరియస్గా తీసుకొని ఆయన అరెస్ట్ చేయడం ఏంటి? అది వేరే యాంగిల్ మళ్ళీ
టైం చూసుకొని టైం చూసుకొని అది నేషనల్ అవార్డు వచ్చే టైంలో.
వచ్చే టైంకి. అంటే ఇక్కడ ఎవరిని తప్పని తప్పు పట్టలేకపోతున్నామండి, రకరకాలు ఉన్నాయి. ఇప్పుడు ఎప్పుడైతే నిర్భయ చట్టాలు ఇవి వచ్చాయో ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అంట. మగవాళ్ళది ఎంత తప్పు ఉందో ఆడవాళ్ళు కూడా అంతే తప్పు ఉన్నాయన్నట్టు ప్రూవ్ అవుతున్నాయి. ఇవాళ రేపు విడాకుల కేసులు చాలా ఎక్కువైపోతున్నాయి. సింపుల్, నన్నాడు నచ్చలేదు నాకు ఆడు, ఎందుకు నచ్చలేదు అంటే వాడు యూఎస్ యూఎస్ వెళ్ళిపోదాం అంటే రానన్నాడు, అందుకే నచ్చలేదు. లేదు ఆ ఫ్రెండ్స్కి పార్టీ ఇద్దాం అన్నాడు, వద్దన్నాడు, అందుకే నాకు నచ్చలేదు. ఇట్లాంటి చాలా రీజన్స్ ఉన్నాయి. కాకపోతే అమ్మాయి అనేసరికి అందరూ ఒక అటెన్షన్ పే చేస్తాం, అవునా అమ్మాయిని ఇలా మాట్లాడా, తప్పు కదా ఏంటి కదా అని. ప్రతి దగ్గర ఉన్నవే. నిజంగా అమ్మాయి అలా చేసిందా, లేదా డబ్బులు డబ్బులు అడిగితే ఇవ్వనందుకు అలాగేమైనా గతంలో ఇప్పుడు సరదాగా ఉండి ఉండి ఉంటాయి పోస్టులు కొన్ని, సరదాగా మాట్లాడుకుని చాట్ చేసుకుని ఉంటారు. ఎప్పుడైతే అడిగిన డబ్బులు డిమాండ్ చేయలేదో, ఆ డిమాండ్ చేసినప్పుడు ఇవ్వలేకపోయారో వెంటనే ఇగోండి చూడండి నాతో ఇలా బిహేవ్ చేశారని చెప్పచ్చు,
ఆ సరదా కాస్త దురద కిందగా చూపిస్తారు. ఇది కావాలని ఇట్లా మాట్లాడాడు, నువ్వెందుకు ఇట్లా మాట్లాడావమ్మా అంటే ఆయన గురించి తెలవాలని నేను అలా మాట్లాడాను, ఆయన టెస్ట్ చేయడం కోసం టెస్ట్ చేయడం కోసం.
చూపిస్తారు. Yes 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 there you are correct. ఆయన అసలు రూపం బయటపడటం కోసం ఇలా మాట్లాడానండి, నేను అప్పటికీ తప్పించుకుంటూ వస్తున్నానని కూడా చెప్తున్నారు. ఏది నమ్మాలి చెప్పండి? నేను అలాంటి కేసులు కూడా చూశాను మీరు అన్నట్టు. ఇప్పుడు మీరు ఇంత ఇదిగా మీరు కరెక్ట్గా చెప్పగలిగారు, ట్యూన్ అయ్యారంటే ఆల్రెడీ మీరు మీ ఎక్కడైనా ఫేస్ చేసి ఉండాలి, లేదా మీ దగ్గర మిత్రులు లేదు I mean దగ్గర మిత్రులు ఏదైనా చూసి ఉండొచ్చు, లేదా కొన్ని కొన్ని సన్నివేశాలు మీ దగ్గర నుండి అబ్జర్వ్ చేసి ఉండొచ్చు, ఎదురై ఉంటుంది ఖచ్చితంగా, ఏదో ఒక రూపంలో అనుభవం ఎదురై ఉంటుంది.
తెలిసి ఉండొచ్చు, ఏదో ఎదురై ఉంటుంది అనుభవం.
సో కాబట్టి ఖచ్చితంగా ఈ బెహరా ప్రసాద్ అని కానీ, జానీ మాస్టర్ గారు కానీ, లేదంటే రాజ్ తరుణ్ కానీ ఎవరిని తప్పు పట్టలేం. ఎవరు ఆనందం కోసం, ఎవరు ఫ్యూచర్ ప్లాన్స్ కోసం, నేను వీడితో వీడిని చేసుకుంటే లైఫ్ బాగుంటుంది, ఎవరు ప్లాన్స్ ఏంటో
సరే లాస్ట్కి ఎట్లా అయిపోయిందంటే ఏదో ఈవినింగ్ టైము ఏదో వాకింగ్ పార్క్కి వాకింగ్కి వెళ్ళినట్టు ప్రతిదీ డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోతున్నారు.
ప్రతిదీ కూడా చిన్నదైనా ఉండి పెద్దది అవనివ్వండి, స్కూల్లో టీచర్ కొట్టాడని, లేకపోతే వాళ్ళు వీళ్ళని కాదు, అంటే కామన్ అయిపోయింది.
అవును,
కాబట్టి ఏది నిజం అబద్ధం అనేది తెలియట్లే.
ఇప్పుడు వాళ్ళు కూడా పాపం డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంతకని వాళ్ళు బోల్డ్ రోజుకి కో కొల్లలు ఇలాంటివి ఎవరిని తప్పు పట్టలేరు. ఎవరు మాడితే మళ్ళీ మానవ హక్కుల సంఘం అంటారు.
మానవ హక్కులు మనోభావాలు ఏవి కనపడవో ఈ పేపర్ల వరకే ఉంటాయి.
ఎస్, మనోభావాలు ఉంటాయి. దానికి తోడు మహిళా హక్కులని, మహిళా సంఘాల హక్కులని, ఏ రకరకాలు. సో ఇవన్నీ వాళ్ళు అందుకే ఎవరి వైపు ఫేవర్గా మాట్లాడరు. నువ్వు ఎందుకు అలా చేసావు, వాళ్ళు ఎప్పుడైనా చూడండి మాట తీరు ఎలా ఉంటుంది పోలీసు వాళ్ళది. ఏంటి ఇలాగా క్యాజువల్గా అడుగుతుంటారు, ఇలా పట్టించుకోరేంటి? నీ దృష్టిలో నీకు అది మొదటి కేసు, బట్ వాళ్ళు రోజు కొన్ని కొన్ని వందలు చూస్తారు కాబట్టి ఏంటమ్మా నువ్వు ముందు మాట్లాడావా, వాడు ముందు మాట్లాడారా, నువ్వు ముందు మెసేజ్ పెట్టా, ఇలా క్యాజువల్గా అడుగుతుంటారు వాళ్ళు. ఇదేంటి వీళ్ళు ఎంత ఎంత ఏదో క్యాజువల్గా అడిగేస్తున్నారా, నా పెయిన్ వీళ్ళు తెలియట్లేదా అని మనం అనుకుంటుంటాం
చూసి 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 చూసి
ఎన్నో ఎన్నో. కాబట్టి ఈ బెహ బెహరా ప్రసాద్ గారు కానీ, షన్నుకు, లేదంటే మీరు అన్నట్టు జానీ మాస్టరు, రాజ్ తరుణ్, హర్ష సాయి, ఇవన్నీ అది కూడా చూసారా కొన్ని రోజులు స్ట్రోల్ అవుతున్నాయి, బాగా వైరల్ అవుతున్నాయి. ఆ తర్వాత ఏం జరిగిందంటే ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియదు, ఈ అబ్బాయి ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు హర్ష సాయి ఆ విషయమే చూసుకోండి, ఆయన మళ్ళీ వచ్చేసాడు, మరి నేను పోలీసులకు నేను వివరణ ఇద్దాం అనుకుని వచ్చాను ఏదో చెప్పాడు ఆయన.
మళ్ళీ
ఆ తర్వాత ఆయన ఇంటర్వ్యూ గురించి కానీ దాని టాపిక్ కానీ ఎక్కడ మనం సోషల్ మీడియాలో చూడట్లేదు, న్యూస్లో కూడా రావట్లేదు.
రాజ్ తరుణ్ కూడా అంతే. ఆ అమ్మాయి లావణ్య, నేను ఎలాగైనా దక్కించుకుంటాను, మా ఇద్దరికి పెళ్ళి అయింది, మా ఇద్దరికి కామన్ ఫ్రెండ్స్ ఉన్నారు, కామన్ ఫ్రెండ్స్ హీరోలుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పి నిఖిల్ లాంటి హీరో నిఖిల్ పేర్లు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడ ఏది స్పందించలేదు, ఏం మాట్లాడలేదు. ఇప్పుడు అమ్మాయి ఎక్కడుందో ఏమైందో కేసు ఇంతవరకు తెలియదు. ఆ అమ్మాయి సూసైడ్ చేయడము, మళ్ళీ పోలీసులు ఆమె కాపాడటము, ఎందుకమ్మా అని బ్రెయిన్ ఆమెకు బ్రెయిన్ వాష్ చేయడము, అంటే ఇవన్నీ నేమ్ కోసమా, ఫేమ్ కోసమా, డబ్బు కోసమా, నిజంగా జరిగిందా? ఈ అంటే ఇప్పుడు ఇప్పుడు చూడండి బస్ స్టాండ్లో, అన్నా నేను ఊరు నుండి వచ్చానన్నా, నా పర్సు ఎవడు కొట్టేశాడన్నా, నాకు కొద్ది ఊ డబ్బులు ఇస్తే ఊరు వెళ్ళిపోతానన్నా అని అడుగుతుంటారు.
పర్స్ కొట్టేస్తారు కానీ చేతిలో యాపిల్ ఫోన్ ఉంటుంది, లేదా నెంబర్ వన్ ఫోన్ ఉంటుంది.
ఏదో ఇప్పుడు ఇప్పుడు అవి కూడా లేని వాళ్ళు నేను చూశాను. ఇప్పుడు అలా చేయడం వల్ల నిజంగా పోయినోడు కూడా మనం గుర్తించినాం.
ఎగ్జాక్ట్లీ
పాపం అరే పోయిందా సరే, నేను ఇప్పుడు ఆడి పూర్తి టికెట్ ఇవ్వకపోయినా
తెలిసిపోతుంది. ఆ మొహం చూస్తే ఒక భయం భయంగా బెరుగ్గా ఉంటుందండి.
చెప్పలేమండి. కొన్ని కొన్ని అలా పెర్ఫామ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్,
వంద వంద రూపాయలు కొన్ని ఇస్తే సరే ఇంకో వేరే వాడి దగ్గర వంద తీసుకుని ఊరు వెళ్తాడన్నా కూడా, మొన్న కూడా ఇచ్చిన మన ఎదురుగానే అక్కడికి వెళ్ళి వైన్ షాప్కి వెళ్ళి కొనుక్కున్నాడు కదా అంటే చెప్పలేం.
ఇప్పుడు బస్ స్టాండ్లో పర్సు కొట్టేస్తే రీసెంట్గా ఒక వన్ డే నిన్ననే జరిగింది, బస్ స్టాండ్లో పర్సు కొట్టేశారు. ఆయన ఖైరతాబాదు మెట్రో స్టేషన్ దగ్గర ఆఫీస్కి వెళ్ళే దగ్గర ఆ స్ట్రీట్ దగ్గర నిలబడుకున్నాడు. సరే అలా పర్సు పోయిందని నాకు కొంచెంసేపు అర్థం కాదు, బస్ స్టాండ్లో పర్సు పోతే ఇక్కడికి ఎలా వచ్చావు, ఆఫీస్ దగ్గర ఎక్కడ నిలబడతావు, ఎందుకు నిలబడ్డావు?
అవును
చూస్తేనేమో చక్కగా నీట్గా డ్రెస్ చేసుకున్నారు ఫ్యామిలీ, అసలు చూస్తే ఏదో ఫంక్షన్కి వెళ్ళి వస్తున్నట్టు కనిపిస్తున్నారు.
మరి
పర్స్ పోయిందండి, పర్స్ పర్సే పోయింది. అర్థం కొంచెంసేపు అర్థం కాల. నేను చూస్తేనేమో ఎలా ఉన్నాడు, బస్ స్టాండ్లో పర్స్ పోయింది అన్నాడు, ఇదేమో ఖైరతాబాదు ఆఫీస్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. అంటే మనుషులు ఇక్కడ ఇంకెక్కడ లేరా? అంటే నిజం కూడా ఎలా అంటే
అవును. దీ అంటే ఎలాంటి సన్నివేశాల వల్ల లాజిక్గా మాట్లాడితే ఒక నిజంగా పోయింది, ముందు ఆటో మాట్లాడుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. బాబు ఇంట్లో దిగాక డబ్బులు ఇస్తారు, ఇంటికి దిగాక కదా డబ్బులు ఇవ్వచ్చు. ఆటో వాడు ముందు ఛార్జ్ చేయడుగా బస్సు వాడిలాగా. ఆటో మాట్లాడుకుని వెళ్ళిపోండి.
ఫోన్ ఉంది, చేతిలో ఫోన్ ఉందండి, ఫోన్పేలో ఉంటాయి కదా, ఎంత ఎంత లేదన్నా.
ఫోన్పే లేదు, ఎవరికో ఫోన్ చేసి ఒరే అమౌంట్ ఏరా నాకు రావడానికి లేదు అని అంటే వేస్తాడుగా మేబీ. అంటే ఇలాంటివి చేయడం వల్ల నిజంగా జరిగేవి కూడా మనం నమ్మలేని పరిస్థితి వస్తుంది.
సో
ఎవరిని అనుమానించాలి, ఎవరు వెనకేసుకురావాలి, ఎవరి తరపు మాట్లాడాలి కూడా అర్థం కాని పరిస్థితి. కాబట్టి బట్
ప్రసాద్ గారి విషయం కూడా అదేనా,
చెప్పలేము. అదే అతను అలాగే చేసు అంటే పోలీసులు అరెస్ట్ చేశారంటే ఖచ్చితంగా ఈమె దగ్గర ఏదో ప్రూఫ్ ఉండి ఉంటుంది.
వెయిట్ చేయాలా,
కాకపోతే ఆ ప్రూఫ్ ఇందాక మీరు చెప్పిన ప్రూఫా నిజమైన ప్రూఫా అని మనకు తెలియదు,
రివెంజ్ అయి ఉండొచ్చు ఏమో. ఎందుకు పెట్టారని కేసు అని కొన్ని రోజులు వెయిట్ చేస్తే తప్ప వాళ్ళు కొంచెం ల్యాగ్ చేసి ల్యాగ్ చేసి వాళ్ళు ఆన్సర్ చెప్పే కన్నా ఏ ఏదో అనుకున్నాం కానీ ఇంతసేపు ఇంత ల్యాగ్ చేస్తారని అనుకోలేదని వీళ్ళే బయటకు వచ్చి ఏదో ఒకటి చెప్తారు లాస్ట్కి ఏమో చూద్దాం.
చెప్పలేం, తెలియదు క్లారిటీ అంతే.
సో ఏదేమన్నా కానీ. సో ఇది వ్యూవర్స్ చూశారు కదా. సో బెహరా ప్రసాద్ గారు అరెస్ట్ వెనుక కూడా కావాలని ఏమైనా తెర వెనుక పావులు కదుపుతున్నారా, లేకపోతే ఇండస్ట్రీలో ఎదుగుతున్నారనో, లేకపోతే ఫ్రెండ్షిప్ పేరుతో ఎవరైనా దగ్గర అవుతూ చెడగొట్టాలనో. సో జగదేవ్ గారు మాటలు విన్నారు కదా. సో మీరు కూడా మీరు ఏమనుకుంటున్నారు కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారంటూ సెలవు తీసుకోండి.